Welcome back to V News. అనకాపల్లి జిల్లా కశింకోటలో జరిగిన 4.53 కోట్ల రూపాయల అభివృద్ధి పనులకు సోమవారం స్పీకర్ CHINTHAKAYALA అయ్యన్నపాత్రుడు గారు శంకుస్థాపన చేశారు. కసింకోట పరమటతల్లి టెంపుల్ రోడ్డు అంచనా విలువ 1.10 కోట్లు, గోపాలపురం చిన్న ముసలివాడ రోడ్డు అంచనా విలువ 1.47 కోట్లు, సంపతిపురం కసింకోట రోడ్డు అంచనా విలువ 1.96 కోట్ల రూపాయలు విలువ గల అభివృద్ధి పనులకు శంకుస్థాపన కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా స్పీకర్ CHINTHAKAYALA అయ్యన్నపాత్రుడు గారు మాట్లాడుతూ ఐదేళ్లలో భయంకరమైన ప్రభుత్వాన్ని చూశామని అన్నారు. రాష్ట్రాన్ని సర్వనాశనం చేసి అప్పుల పాలు చేశారని అన్నారు. కొణతాల రామకృష్ణ మంచి అనుభవం ఉన్న నాయకుడని అన్నారు. కొణతాల ఏం చేస్తారో అదే మాట్లాడతారు, ఏం మాట్లాడతారో దాన్నే అమలు చేసేందుకు ప్రయత్నిస్తారని అన్నారు. ఒక్కరోజే 4.53 కోట్ల రూపాయల అభివృద్ధి పనులు శంకుస్థాపన చేయటం చిన్న విషయం కాదని, గత ప్రభుత్వం చేసిన అప్పులు తీర్చుకుంటూ సంక్షేమాలు ఇచ్చుకుంటూ అభివృద్ధి పనులు కోట్ల రూపాయలు కేటాయించడం హర్షించవలసిన విషయమని అన్నారు. ఈ 6 నెలల కాలంలో కొణతాల రామకృష్ణ 65 కోట్ల రూపాయలు నియోజకవర్గం తీసుకువచ్చారని అన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ మంత్రివర్యులు శాసనసభ్యులు Konathala Ramakrishna, MP CM Ramesh, urban finance infrastructure development corporation chairman అనకాపల్లి నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జి మరియు మాజీ శాసనసభ్యులు పీలా గోవింద్ సత్యనారాయణ, బీజేపీ జిల్లా అధ్యక్షుడు ద్వారంపూడి పరమేశ్వరరావు, మాజీ ఎమ్మెల్సీ బుద్ధా నాగజగదీష్, రాష్ట్ర గౌర కార్పొరేషన్ చైర్మన్ మల్లా సురేంద్ర తదితరులు పాల్గొన్నారు.
మరి ఈవేళ పెద్దలందరూ కూడా మాట్లాడే విషయాలు మీరు విన్నారు. మీకు కూడా అనుభవమే, మీకు కొత్తగా నేను చెప్పవసరం లేదు. గత 5 సంవత్సరాలలో ఒక భయంకరమైన ప్రభుత్వాన్ని చూసాం మనం. మీరు చూశారు, మేము చూసాం. ఎంత ఘోరం అంటే రాష్ట్రాన్ని సర్వనాశనం చేసి అప్పుల పాలు చేసినటువంటి పరిస్థితి. అయితే నాకున్న ఇబ్బంది ఏంటంటే వేళ నన్ను స్పీకర్ని చేస్తారు వీళ్ళందరూ కలిసి. నన్ను ఎప్పుడు కూడా మనస్ఫూర్తిగా మాట్లాడడం అలవాటు, మంచి అయినా చెడ్డైనా ఓపెన్గా మాట్లాడతాను. ఇప్పుడు నాకు ఇచ్చిన పనిష్మెంట్ ఏంటంటే స్పీకర్ చేసి నోరుకి ప్లాస్టర్ వేస్తారు. ఇప్పుడు నేను ఇష్టం వచ్చిన మాట్లాడడానికి అవ్వదంటున్నాను. ఎందుకు అవ్వదండి?
ఎందుకంటే నాకు అర్థం కాదు. స్పీకర్ అయితే మాట్లాడకూడదా? ఉన్నది చెప్పకూడదా? వాస్తవాలు చెప్పకూడదా? సరే మాట్లాడకూడదండి. స్పీకర్ గారు అండి అన్నారు, ప్రెస్ వాళ్ళు కూడా అదే అంటున్నారు. ఎందుకు మాట్లాడకూడదే? నేను ప్రజానాయకుడిని, పొలిటీషియన్ని, ప్రజలు ఎన్నుకుంటే ఎమ్మెల్యే నేను. ఆ ప్రజల సమస్యల మీద ఎక్కడ తేడా వస్తే మాట్లాడే హక్కు నాకు లేదా? మరి ఎందుకు మాట్లాడకూడదండి ఎంపీ గారు? అంటే నేను కోరేది ఏంటంటే, సరే మంచో చెడ్డ చంద్రబాబు నాయుడు గారు స్పీకర్ ఇచ్చారు. నాకు 42 సంవత్సరాల నుంచి రాజకీయాల్లో ఉన్నాను. రామకృష్ణ గారు కూడా మంచి అనుభవమైన నాయకుడు రాజకీయాల్లో. అతను చాలా ఇష్టపడతాను. ఏ పార్టీలో ఉన్నప్పుడు కూడా ఇష్టపడేవాడిని. ఎందుకంటే రాజకీయ నాయకుడు మాట్లాడతారు, చాలా మంది రాజకీయ నాయకులు ఉంటారు దేశంలో, అన్ని పార్టీ వాళ్ళు ఉంటారు. మాట్లాడిన కన్స్ట్రక్షన్గా ఏది మాట్లాడతారో అది ప్రయత్నం చేయడం కోసం రాత్రి బావులు కష్టపడ్డవాడే నిజమైన నాయకుడు. ఇక్కడ నేను వచ్చిన ఈ ఒక్కరోజు సుమారు 4.5 కోట్ల రూపాయలతో శంకుస్థాపన. ఒక్కరోజు ఇవాళ ఒక్క అందరూ కూర్చొని 4.5 కోట్లు ఒకే రోజు శంకుస్థాపన చేసామంటే ఇది చిన్న విషయం కాదు. ఒక పక్క అప్పులు తీర్చుకుంటూ, ఒక పక్క డబ్బు సంపాదించుకుంటూ, ఒక పక్క కార్యక్రమం చేసుకుంటూ చేయడం అంటే అది సామాన్య విషయం కాదు. ఈ 6 నెలల్లో ఏ నియోజకవర్గానికి ఎంత డబ్బు వచ్చిందని లెక్కేస్తే ఈ 6 నెలల్లో మీ రామకృష్ణ గారు తీసుకొచ్చింది 65 కోట్లు. 65 కోట్లు చిన్న విషయం కాదు. అంటే సంవత్సర కాలంలో పూర్వం ఒక 65 కోట్లు తేవాలంటే పూర్వం రాజకీయాల్లో మేము 2 సంవత్సరాలు పట్టింది. అలాంటిది 6 నెలల్లో అనకాపల్లి కాన్స్టిట్యున్సీకి 65 కోట్ల రూపాయలు వచ్చిందంటే ఇది సామాన్య విషయం అనుకున్నారా? 5 సంవత్సరాలు ఏ రోడ్డుకైనా బొక్కలు కప్పారండి? పల్లెటూరు రోడ్లు బొక్కలు కప్పలేదు, నేషనల్ హైవే రోడ్లు బొక్కలు కప్పలేదు, స్టేట్ హైవే రోడ్లు బొక్కలు కప్పలేదు. మన పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు కూర్చొని మొత్తం రాష్ట్రం మొత్తం మీద పల్లెటూరులో కానీ రోడ్లు కానీ, నేషనల్ హైవే కానీ, స్టేట్ హైవే కానీ సంక్రాంతి వచ్చి నాటికి బొక్కలు ఎక్కడ కనపడడానికి వీల్లేదని చెప్పి ఆర్డర్ ఇవ్వడం జరిగింది. దానికోసం ఈవేళ రాష్ట్ర వ్యాప్తంగా 850 కోట్ల రూపాయలు ఇచ్చారు. మనందరికీ ముఖ్యమైనది ఉత్తరాంధ్ర సుజల స్రవంతి. ఇది ఇప్పుడంటే ఇప్పుడు కాదు, 2016లో చంద్రబాబు నాయుడు గారు విశాఖపట్నం వచ్చినప్పుడు మా ఎమ్మెల్యేలు అందరూ వెళ్ళి అడిగితే ఆ రోజు మాట ఇచ్చారు, శాంక్షన్ ఇచ్చారు. ఆ దిక్కుమాల ప్రభుత్వం వచ్చి 5 సంవత్సరాలు ఆపేసింది.
ఇప్పుడు మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు మొన్న మేమంతా కలిసినప్పుడు మాట్లాడినప్పుడు ఆ ప్రాజెక్ట్ శాంక్షన్ ఇచ్చి మరి వెంటనే పూర్తి చేయమని చెప్పి వారు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. మరి అసెంబ్లీలో ఈ ప్రాజెక్ట్ గురించి మా మధ్య ఎమ్మెల్యేలు అందరూ మాట్లాడారు. మొన్న మీరు చూసి ఉంటారు అసెంబ్లీ టీవీలో 860 కోట్ల రూపాయలు శాంక్షన్ చేశారు. ఇది ఎట్టి పరిస్థితుల్లో వచ్చే సంవత్సరానికల్లా ఆఖరి కల్లా పూర్తి చేయాలని చెప్పి పోలవరం లెఫ్ట్ కెనాల్ నుంచి తుని నుంచి వస్తుంది. ఆ కాలం నుంచి ఈ ప్రాజెక్ట్ తీసుకొచ్చి మన ప్రాంతంలో నర్సీపట్నం, అనకాపల్లి, మాడుగుల, చోడవరం, పాయకరావుపేట గ్రామాలకి 52,000 ఎకరాలు నీరు ఇచ్చే ప్రాజెక్ట్ ఈ ప్రాజెక్ట్. ఇదండి పరిపాలన అంటే. తక్కువ టైంలో ఇటువంటి మంచి ప్రాజెక్టులు. బాబు ఇక్కడ సర్పంచ్లు ఎంతమంది ఉన్నారు చెప్తారు. పంచాయతీకి డబ్బులు ఇచ్చారా? ఏమి ఇచ్చారా? ఉన్న డబ్బులు తెప్పారు. పంచాయతీలో ఉన్న డబ్బులు తెప్పిస్తారండి. అడగండి సర్పంచ్లు. ఒకటి మాత్రం చేసేడు ఉంటే జగన్మోహన్ రెడ్డి తెలుగుదేశం సర్పంచ్లే కాదు, వాళ్ళ సర్పంచ్ డబ్బులు కూడా తెప్పించాడు. బాబా మా పార్టీ వాళ్ళని వదలలేదు అతను. ఆ సర్పంచ్ని ఈ సర్పంచ్ మొత్తం దొబ్బేశాడు. ఆఖరి పంచాయతీల్లో బల్బు వేయడానికి కూడా డబ్బులు లేకుండా చేసేసాడు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు పంచాయతీ మినిస్టర్ వచ్చి మళ్ళీ పంచాయతీకి పూర్తిగా డబ్బులు ఇచ్చారు. మళ్ళీ నిన్నే అనౌన్స్ చేశారు, ప్రతి పంచాయతీలో వీధి లైట్లన్నీ కూడా ఎల్ఈడి లైట్లు మొత్తం వేసామన్నారు. ప్రతి పంచాయతీలో సిమెంట్ రోడ్లు ఎక్కడ ఉంటే అవి కూడా వేసామన్నారు. ఎన్టీ రామారావు గారి టైంలో ఫస్ట్ టైం పెన్షన్ ఇచ్చాం. అప్పుడు ఎంతండి? 75 రూపాయలు నెలకి. మళ్ళీ గుర్తు చేస్తాను మీకు, మన మనుషులకి మర్చిపోవడం అలవాటు. 75 రూపాయల నెలకి ఎన్టీ రామారావు గారు ఇచ్చింది. దాన్ని చంద్రబాబు వచ్చిన తర్వాత అలా పెంచుకుంటూ పెంచుకుంటూ పోతే మళ్ళీ మనం 3,000 రూపాయలు ఉంటే ఈవేళ దాన్ని 4,000 రూపాయలు చేసాం. దీన్ని పెన్షన్దారులకి ఒకటో తారీఖునే మేము పెన్షన్ ఇస్తాం మాట ఇచ్చాం. కానీ అసలు 2-3 నెలల నుంచి వస్తారు మీరు. ఆదివారం వస్తే ఒక రోజు ముందే ఇచ్చేస్తున్నాం, సెలవు వస్తే ఒక రోజు ముందే ఇచ్చేస్తున్నాం. ఈవేళ మాట తప్పకుండా. అంచేత ఈవేళ మీరు చూశారు, మీరందరూ కూడా సహకరించవలసిన అవసరం ఉంది.
గంజాయి విపరీతమైన గంజాయి వేయాల. నేను అందరినీ కోరుకునేది ఏంటంటే, ఈ గంజాయిని రూపుమాపకపోతే మీకు తెలియకుండా మీ పిల్లల భవిష్యత్తు నాశనం అయిపోతుంది. నేను చూస్తున్నాను, నేను విశాఖపట్నం నుంచి రాత్రిపూట నేను ఇంటికి వెళ్తూ ఉంటాను, 11, 12 అయిపోతుంది నర్సీపట్నం వెళ్తానికి. రోడ్డు పక్కన ప్రతి మధు దగ్గర చిన్న కుర్రోలు 12, 13, 14 సంవత్సరాల కుర్రవాళ్ళు మొదల మీద కూర్చుకొని గంజాయి తాగుతున్నారండి. మీరు అందరూ చూస్తారు. ఎవడన్నా పెద్ద ఆయన గారు వెళ్ళి మొన్న నర్సీపట్నం మధు మీద 10 మంది కుర్రవాళ్ళు గంజాయి తాగుతుంటే ఒక పెద్ద ఆయన 62 సంవత్సరాలు అతను మోటార్ సైకిల్ ఆఫ్ చేసి, ఏరా బాబు మీ వయసు ఎంతరా, ఈ గంజాయి తాగడం తప్పురా మానంటారా అంటే, నువ్వెవడరా నాకు చెప్పాల్సి ఇప్పుడు కుడిసారండి, కుడిసారండి. ఈవేళ మన కుర్రోలే కాదు, అందరు కుర్రోళ్ళు. ఈవేళ నేను చెప్తానండి, గంజాయికి అలవాటు పడ్డవాడు జీవితం సర్వనాశనం అయిపోతుందండి. అందులో పిల్లలండి, చిన్న పిల్లలండి, 14 సంవత్సరాలు 15 సంవత్సరాలు. నేను ముఖమే చెప్పాను, గంజాయి కేసులు ఎవడన్నా నా దగ్గర రావద్దు అని చెప్పాను. ఎందుకవ్వాల మన పార్టీ వాళ్ళని సరే, గంజాయి కేసుల్లో మీరు దొరికితే నా దగ్గర రావద్దు, మీ సహకారం చెయ్యం. అదేంటండి ఎంత ఘోరం పెట్టండి, నా పిల్లలు బ్రతికేమైపోతుందండి. మొన్న హైదరాబాద్లో ఫోటో, పేపర్లో ఫోటో వచ్చింది, ఆడపిల్లల హాస్టల్లో, హైదరాబాద్ ఆడపిల్లల హాస్టల్లో ఆడపిల్లలు ఇంజక్షన్ చేసుకుంటారు, చేసుకొని మతి లేకుండా వరండాలు పడుకుంటారు. అదండి ఆడపిల్లలు కూడా అలా అయిపోతే ఈ సమాజం ఏమవుతుందండి? ఆఖరిగా నేను మనం చేసేది ఏంటంటే, ఇక్కడ ఉన్న వాళ్ళందరం కూడా ఒకే బడిలో చదువుకున్న వాళ్ళు, ఒకే ఆలోచన ఉన్నవాళ్ళు, వేరు వేరు ఆలోచనలు. కూటమి వేళ బీజేపీ, జనసేన, తెలుగుదేశం పార్టీ అందరం కలిసి ఈవేళ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలని కోణంలో ఉన్నాం. అది అందరూ నేను కోరేది ఏంటంటే, ఈ 5 సంవత్సరాలు మన ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకోవడం కోసం మేము ప్రయత్నం చేస్తాం. దానికి మీ అందరూ కూడా చేయూతనివ్వాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి ఈ సందర్భం మనం చేస్తూ, పెద్దలు రామకృష్ణ గారు, ఎంపీ గారు అందరూ ఉన్నారు. అందరూ అన్ని విషయాలు మాట్లాడుకొని ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయడానికి మేము ప్రయత్నం చేస్తామని చెప్పి మనం చేస్తూ ఆఖరుగా మాట్లాడతానండి. ఇష్టం ఉన్న వాళ్ళు చప్పట్లు కొట్టండి, ఇష్టం లేని మాత్రం తిట్టకండి.
ఇక్కడ బీజేపీ నాయకులు ఉన్నారు, జనసేన నాయకులు ఉన్నారు, తెలుగుదేశం పార్టీ నాయకులు ఉన్నారు. వారందరికీ విజ్ఞప్తి చేసింది ఏంటంటే, గత 5 సంవత్సరాల దుర్మార్గమైన పరిపాలన చేసి మన కార్యకర్తల మీద మన మీద తప్పుడు కేసులు పెట్టి ఇబ్బంది పెట్టిన నా కొడుకుల్ని అవన్నీ కూడా పార్టీలో జాయిన్ చేసుకుంటారు. ఏ మనకు లేరా? ఇంత సైన్యం ఉంది, ఇంతమంది ఆడవాళ్ళు ఉన్నారు, ఎంతమంది కుర్రవాళ్ళు ఉన్నారు, ఎంతమంది నాయకులు ఉన్నారు, ఇంకెందుకు మనకని? నిన్నటి వరకు మనం తిట్టిన వాళ్ళు, నిన్నటి వరకు మనం కేసులు పెట్టిన వాళ్ళు ఇంకా పార్టీలో వచ్చేస్తారండి. దానికి మీరు ఎవరు దయించి నమస్కారం పెట్టి అడుగుతారు, నమస్కారం పెట్టి అడుగుతాను. ఎందుకంటే ప్రశాంతంగా ఉందాం, ప్రశాంతంగా పరిపాలన చేద్దాం, ప్రశాంతంగా అభివృద్ధి చేద్దాం. దాన్ని మీరు అందరూ సహకరించండి. ప్రెస్ వాళ్ళు కూడా సూచన చేయండి, మేము తీసుకుంటాం. ప్రతిదానికి కామెంట్ చేసి మమ్మల్ని రిజెక్ట్ చేయకండి. చూసి మేము ఎక్కడైనా తప్పు చేస్తే తప్పు జరుగుతుందని చెప్పండి, మేము పాటిస్తాం. మేము కూడా మనుషులే, తప్పు చేయొచ్చు. ఈ తప్పు జరుగుతుందని చెప్తే దాన్ని తీసుకుంటాం, ఆలోచిస్తాం, తప్పుని సరిదిద్దుకుంటాం. మాకేం బేసిత అవమానం కాదు. అంచేది ఒక్క కోరిక మరి ఇంత ఆలస్యమైనా మీరు అందరూ శ్రద్ధగా విన్నారు. దయచేసి అందరూ సహకరించండి. ఈ కసింకోట నాకు పాత పరిచయమే, మీకు అంతా మర్చిపోయారేమో. మీ కసింకోటకి మనం ఎంత ఇచ్చాం అప్పుడు? మంచినీటికి 65 కోట్లు డ్రింకింగ్ వాటర్కి నేను మినిస్టర్ కొన్నప్పుడు ఇచ్చాను. మీరు మర్చిపోతారు, నేను మర్చిపోతాను కదా. సంపత్పురంలో 120 గ్రామాలకు 65 కోట్లు పంచాయతీరాజ్ చేసుకున్నప్పుడు ఇచ్చా.
మొత్తం 120 గ్రామాలకి
మర్చిపో ఉంటారు మీరు, జనం మర్చిపోతాం కదా. ఇంకో విషయం చెప్పాలా, మీ కసింకోట కుర్రోడికి అమ్మాయిని ఇవ్వాలంటే ఎవడు ఇచ్చేవాడు కాదు పూర్వం, గుర్తుందా? ఏరా ఎందుకు ఇవ్వట్లేదురా అమ్మాయిని అంటే, అమ్మ అక్కడ మంచిది దొరకండి అని వాడు. ఈ పెద్దలు కొంతమంది తెలుసు, ఆరో కుర్రోళ్ళు తెలియపోవచ్చు. అప్పుడు అందరూ వచ్చి అడిగితే 65 కోట్లు ఇచ్చాం. సార్ రామకృష్ణ గారు, నా చిన్న కోరిక అంటే మీ కాన్స్టిట్యున్సీ కానీ నేను కోరుతున్నాను. నేను అక్కడ బ్రిడ్జి శంకుస్థాపన చేశాను, అవ్వలేదండి అది.
పూర్తి
కవర్పేట అక్కడ బ్రిడ్జి నేనే శంకుస్థాపన చేశాను, కానీ ప్రభుత్వం మారిపోయింది, ఆ దుర్మార్గం చేయడం మానేశారు. ఆ కోరిక నాకు ఉండిపోయి సార్, దయించి నా కోసం ఉన్నా మీరు బ్రిడ్జి శాంక్షన్ చేయండి సార్. అది చేస్తే నాకు కోరిక తీరినట్టు. అమ్మ
అదే ఇప్పుడు ఇందాక చెప్పారు పరమేష్ గారు, ఆ బ్రిడ్జి పూర్తి చేస్తాం. మళ్ళీ AYYANNAPATHRUDU గారి చేతుల మీదుగానే మన స్పీకర్ గారే ప్రారంభోత్సవం.
thank you, thank you, thank you, thank you.